నర్మేట మండల కేంద్రంలో సంక్రాంతి పండుగను పురస్కరించుకుని నర్మేట విద్యా సామాజిక సాంస్కృతిక సంస్థ ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలను నిర్వహించారు. మాజీ పీఏసీఎస్ చైర్మన్ ఇమ్మడి సరితా శ్రీనివాస్ రెడ్డి దంపతుల సహకారంతో విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో అజయ్, విజయ, రజిత, కళ్యాణి పాల్గొన్నారు.
విజయ్ గారు అండ్ కళ్యాణి గారికి, వన్ వీక్ నుండి కష్టపడుకుంటున్న నెస్కో టీం అందరికీ, ఎంతో కష్టం పొద్దునుండి పాపం అన్నం తినొచ్చిందో తింటారో కష్టపడుకుంటూ ఆకలైనాక ఓపిక కూర్చున్న అక్క చెల్లెలందరికీ, అలానే ప్రెస్ మిత్రులకు, గ్రామ ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, భోగి శుభాకాంక్షలు అందరికీ కూడా. సరే, లాస్ట్ టైం నిజంగానే అనుకున్నాము, అక్కడ బాగా ఎండ కొడుతుండే, ఎండ కొడుతుంటే అందరికీ కూడా పాపం చాలా ఇబ్బందులు పడుతుండే, పిల్లలు పెద్దలు చాలా మంది వేస్తుండే. ఆ ఇబ్బందులు చూసిన తర్వాత అప్పుడే అనుకున్నాం.